హాయ్ అన్న, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం ఈరోజు ఈ వీడియోలో వచ్చి కువైట్కి కొత్తగా మీరు వచ్చిన తర్వాత ఆల్రెడీగా వచ్చిన వాళ్ళైనా సరే, మీరు వచ్చిన ఇల్లు మంచిది కాకపోయినా, మీరు వచ్చిన కంపెనీ మంచిది కాకపోయినా, ఆ ఇంట్లో నుంచి కానీ ఆ కంపెనీలో నుంచి కానీ మనం ఎలా బయటపడాలి, ఎక్కడికి వెళ్ళి మనం కేసు పెట్టాలి, ఏ విధంగా మనం ఇండియాకు వెళ్ళాలి అనే దాని గురించి మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. ఎందుకంటే చాలా మందికి తెలియదు, వచ్చిన తర్వాత మన ఇల్లు మంచిది కాకపోతే ఆ ఇంట్లో టార్చర్ ఉంటే ఎక్కడికి వెళ్ళాలి, మన బాధ ఎవరికి చెప్పుకోవాలి, మనం ఏ విధంగా మనం సేవ్ అవ్వాలి అని చాలా మంది బాధపడుతూ ఉంటారు. అందుకనే మీకు అందరికీ తెలియని వాళ్ళందరూ కూడా తెలుసుకుంటారని ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను. ఈ వీడియోని అయితే ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా చూసారంటే మీకు క్లారిటీగా అర్థమైపోతుంది. ఇంకా రెండో క్వశ్చన్ వచ్చి చాలా మంది మీకు చెప్తూ ఉంటారు, మనం ఇంట్లో నుంచి పారిపోయినా కంపెనీలో నుంచి పారిపోయి వచ్చేస్తే ఖచ్చితంగా మనకు ఫింగర్స్ వేస్తారు, మనం ఇండియాకి వెళ్ళిపోవాలి, తర్వాత మళ్ళీ మనం కువైట్కి వచ్చే అవకాశాలే ఉండవు మనకు అని చాలా మంది మీకు చెప్తూ ఉంటారు. అయితే ఫింగర్స్ వేసుకోకుండా కూడా మనం ఇండియాకి అయితే వెళ్ళొచ్చు. మనం ఒకవేళ ఇంట్లో నుంచి పారిపోయి వచ్చినా, కంపెనీలో నుంచి పారిపోయి వచ్చినా కానీ ఫింగర్స్ వేసుకోకుండా మనం ఇండియాకి అయితే వెళ్ళొచ్చు. అది ఎలా వెళ్ళొచ్చు ఫింగర్స్ వేసుకోకుండా అనేది కూడా మీకు నేను ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన వీడియో చాలా మందికి ఉపయోగపడతాయి, చాలా మంది లైక్ చేయడం లేదు. మీరు అందరూ కూడా వీడియో చూసే ముందు ఒక లైక్ చేశారంటే వీడియో అనేది కొద్దిగా రికమెండ్ అవుతుంది, అందరూ చూస్తారు, అందరూ తెలుసుకుంటారని మిమ్మల్ని అందరినీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు మీ మీకు అందరికీ నేను ఒక విషయం చెప్పాలి. ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కానీ మీరు కామెంట్ అయితే చేయండి. ఆ కామెంట్ నేను పిక్ చేసుకొని నేను సపరేట్గా ఒక వీడియో చేస్తాను. ఎందుకంటే ప్రతి వీడియో కింద కూడా చాలామంది కామెంట్లలో మంచి మంచి డౌట్స్ అయితే అడుగుతున్నారు. ఆ చిన్న డౌట్కే ఒక వీడియో చేయలేం కాబట్టి పది మంది క్వశ్చన్స్ తీసుకొని నేను సపరేట్గా ఒక వీడియో చేశానంటే మీకున్న డౌట్లు ఇంకా పది మందికి ఉంటాయి కాబట్టి అందరూ అందరికి కూడా ఆ డౌట్స్ అనేటివి క్లియర్ అయిపోతాయి కాబట్టి సపరేట్గా ఒక వీడియో చేద్దామని అనుకుంటున్నాను. మంచి క్వశ్చన్ అడగండి, ఖచ్చితంగా మీ క్వశ్చన్ పిక్ చేసుకొని మీ పేరు కూడా చదివి నేను మీకు ఆన్సర్ అయితే ఇస్తాను. ఓకేనా? ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఫస్ట్ మనందరం కువైట్కి రావాలంటే ఖచ్చితంగా మనకు వీసా అయితే ఉండాలి. మనకు వీసా కావాలంటే మనకు తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళ ద్వారా మనం వీసా అయితే తీసుకునేస్తాం. వీసా తీసుకొని కువైట్కి అయితే వచ్చేస్తాం. కువైట్కి వచ్చిన వెంటనే మనము ఎయిర్పోర్ట్లో అడుగు పెడతానే మన పాస్పోర్ట్ అయితే మనకు ఎవరైతే వీసా ఇచ్చింటాడో మన కపిలు, మన కువైట్ సేటు మన పాస్పోర్ట్ అయితే అతను లాక్కునేస్తాడు, మనల్ని ఇంటికి అయితే తీసుకొని వచ్చేస్తాడు. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే మీ పాస్పోర్ట్ అయితే వాళ్ళు పెట్టుకునేస్తారు. మళ్ళీ మనం ఇండియాకి వెళ్ళేంత వరకు మన పాస్పోర్ట్ అయితే మన చేతికి ఇవ్వరు కువైట్ వాళ్ళు. పాస్పోర్ట్ తీసుకునేసి మిమ్మల్ని తీసుకొచ్చి ఇంట్లో అయితే వదులుతాడు. ఆ ఇంట్లో అన్ని దేవుని దయ వల్ల బాగుంటే మనకు ప్రాబ్లం అయితే ఏముండదు. రెండు సంవత్సరాలు మనం పని చేసుకొని మళ్ళీ మన దేశానికి మనము తిరగా వెళ్ళిపోతాం. ఒకవేళ మనం వచ్చిన ఇల్లు మంచిది కాకపోతే, ఆ ఇంట్లో ఏమైనా ఇబ్బంది ఉంటే, ఆ ఇంట్లో కొట్టడం కానీ, తిట్టడం కానీ, హింసించడం కానీ, లేదంటే జీతాలు సరిగ్గా ఇవ్వకపోవడం కానీ, ఒక పని చెప్పి ఇంకొక పని చేపించడం కానీ, సరిగ్గా ఫుడ్ లేకపోయినా, ఇలాంటి ఇబ్బందులు ఉంటే మనం ఎక్కడికి వెళ్ళాలి, ఎక్కడ వెళ్ళి మనం కంప్లైంట్ పెట్టాలి అనేది ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలి. ఆ ఇంట్లో నుంచి మనల్ని సేవ్ చేయాలన్నా, ఆ ఇంటి నుంచి వేరే ఇంటికి మార్చాలన్నా, ఒకవేళ ఆ కంపెనీ నుంచి వేరే కంపెనీలోకి మార్చాలన్నా మనకి ఎవరైతే వీసా తీసి ఉంటాడో ఆ వ్యక్తి వల్లే అవుతుంది. ఇప్పుడు మీరు ఒక ఏజెంట్ ద్వారానో ఎవరి ద్వారానో మీరు ఒక ఇంట్లోకో లేదా ఒక కంపెనీలోకో పని చేయడానికి వచ్చారనుకోండి, ఆ కంపెనీ కానీ ఆ ఇల్లు కానీ మంచిది కాకపోతే నేను వచ్చి మాట్లాడాలంటే నన్ను అలో చేయలేరు. ఇంట్లో ఇబ్బందిగా ఉంది, ఆ ఇంట్లో సేటుతో నేను మాట్లాడినాను అనుకోండి, మీరెవరు, మీరు ఎందుకు మాట్లాడుతున్నారు, మీరేమైనా పిలిపించారా ఈ వ్యక్తిని అని మమ్మల్ని అయితే మాట్లాడనివ్వరు. మీకు అదే తెలిసిన మీకు తెలిసిన వ్యక్తో తెలియని వ్యక్తో మీకు వీసా తీసి ఉంటే అతను మాట్లాడితే వాళ్ళు ఇంత అంత వాళ్ళతో మాట్లాడతారు, అతని మాటలు వింటారు. ఏదన్నా మంచి వాళ్ళు అయితే కొద్దిగా మీకు ఇబ్బంది లేకుండా చూసుకుంటారు రెండోసారి. ఒకవేళ వాళ్ళ మాట కూడా వినకపోతే, మీకు వీసా తీసిన వ్యక్తుల మాట కూడా వినకపోతే అప్పుడు మనం ఏం చేయాలి? కువైట్లో ఉన్న మన ఇండియన్ ఎంబసీకి డైరెక్ట్ మనం వెళ్ళిపోయి మనకున్న బాధలన్నీ వాళ్ళతో చెప్పుకోవాలి. మన ఇండియన్ ఎంబసీలో అన్ని భాషల వాళ్ళు కూడా అక్కడ ఉంటారు. అంటే తెలుగు మాట్లాడే వాళ్ళు ఉంటారు, హిందీ మాట్లాడే వాళ్ళు ఉంటారు, తమిళ్ మాట్లాడే వాళ్ళు ఉంటారు, కన్నడ మాట్లాడే వాళ్ళు ఉంటారు, మలయాళం మాట్లాడే వాళ్ళు ఉంటారు. ప్రతి భాష మన ఇండియాలో ఎన్ని భాషలు ఉన్నాయో అన్ని భాషలు మాట్లాడే వ్యక్తులు మన ఇండియా మన ఇండియన్ ఎంబసీలో అయితే పనిచేస్తుంటారు. అక్కడికి వెళ్ళేసి మనము కంప్లీట్ అయితే ఇవ్వాలి, కేసు అయితే పెట్టాలి. మేము వచ్చిన ఇంట్లో నాకు ఈ విధంగా ఇబ్బంది ఉంది, నన్ను ఈ విధంగా టార్చర్ పెడుతున్నారు, నాకు నాకు సరిగ్గా జీతాలు ఇవ్వడం లేదు, నాకు సరిగ్గా అన్నం పెట్టడం లేదు, నన్ను కొడుతున్నారు ఏదైనా మాట్లాడితే, నేను ఆ ఇంట్లో ఇంకా పనికి వెళ్ళను, నన్ను నేను ఇండియాకి వెళ్ళిపోవాలనేసి డైరెక్ట్ మనం వెళ్ళి మన ఇండియన్ ఎంబసీలో కంప్లీట్ అయితే రాసి ఇచ్చామంటే మన ఇండియన్ ఎంబసీ వాళ్ళు ఆ ఇంటి యజమానికి ఒకవేళ కంపెనీ నుంచి పారిపోయి వచ్చి కేసు పెడితే మీ కంపెనీలో ఉన్న మందుకు అంటే ఆ కంపెనీ సూపర్వైజర్కి ఫోన్ చేసి అడుగుతారు. అడిగితే వాళ్ళు కరెక్ట్గా జవాబిచ్చి వాళ్ళు ఎంబసీకి వచ్చి మీ పాస్పోర్ట్ మీ చేతికి ఇచ్చేస్తే మనం ఎలాంటి ఇబ్బంది లేకుండా మనము టికెట్ తీసుకొని ఫ్లైట్ టికెట్ తీసుకొని మన దేశానికైతే మనం వెళ్ళిపోవచ్చు. ఒకవేళ మన మనం ఎంబసీకి వెళ్ళి కేసు పెట్టినా కానీ మన ఇంట్లో యజమాని రాకపోయినా, కంపెనీ ఓనర్ రాకపోతే అప్పుడు మనం ఏం చేయాలంటే మన కేసును వాళ్ళు ఫైల్ చేసి కువైట్లో ఉన్న లేబర్ కోర్టుకు పేపర్స్ అయితే పంపిస్తారు. పేపర్స్ పంపించి ఒక వారము పది రోజులు మీ కేసు అయితే కోర్టులో నడుస్తుంది, తర్వాత మేము మీకు ఫోన్ చేస్తాం, మీరు రాండి అని చెప్తారు. మన దగ్గర ఒక పది దినాల్లో పదహైదు దినాల్లో డబ్బులు కట్టించుకుంటారు. ఎందుకు? వైట్ పాస్పోర్ట్ చేయించడానికి డబ్బులు అయితే కట్టించుకుంటారు. ఇంకా మనం ఇండియాకి వెళ్ళాలంటే మన చేతిలో పాస్పోర్ట్ ఉండదు కాబట్టి ఖచ్చితంగా మనకు వైట్ పాస్పోర్ట్ అయితే ఉండాలి. వైట్ పాస్పోర్ట్ ఉంటేనే మనం మన దేశానికి మనం వెళ్ళొచ్చు. అక్కడ కోర్టులో మూడు వాయిదాలు వేస్తారు. మూడు వాయిదాలకు కూడా మన సేటు రాకపోయినా, కంపెనీ ఓనర్ రాకపోయినా ఆ పేపర్స్ను క్లోజ్ చేసి ఎంబసీకి అయితే పంపించేస్తారు. ఎంబసీకి పంపించిన తర్వాత వైట్ పాస్పోర్ట్ ద్వారా మనము మన దేశానికి అయితే వెళ్ళిపోవచ్చు ఇబ్బంది లేకుండా. చాలామంది చెప్తూ ఉంటారు మనం ఎంబసీకి వెళితే మనకు సాయం చేయరంట, మనల్ని పట్టించుకోరంట, ఎలా అన్నా అని చాలామంది అడుగుతూ ఉంటారు. లేదు బ్రదర్, మన ఇండియన్ ఎంబసీలో మన వాళ్ళు సాయం చేయకపోతే ఇంకెవరు మనకు సాయం చేయరు. ఇక్కడ పక్కన వ్యక్తులు కూడా ఎవరు సాయం చేయరు, మీకు తెలిసిన వ్యక్తులు కూడా మీకు సాయం అయితే చేయరు. మీరు ఇబ్బందుల్లో ఉన్నారని తెలిస్తే మీ పక్కింటి వాళ్ళని కానీ మీ బంధువులు కానీ పలకరించినా కూడా వాళ్ళు మీకు పలకరి మీకు పలకరు, మీ ఫోన్ కూడా ఎత్తరు, మీకు రూపాయి కూడా హెల్ప్ అయితే చేయరు. ఎందుకు చేయరంటే ఈ కువైట్ డబ్బు మహిమ అలాంటిది, ఈ దినారుకున్న విలువ అలాంటిది. అతను ఇబ్బందుల్లో ఉన్నారు, అతన్ని మనం ఫోన్ చేసినా అతనితో మాట్లాడినా కానీ మనల్ని ఏదో ఒక సాయం అడుగుతాడు, అతనితో మనకి ఎందుకు వచ్చిన సంబంధం, అతని పీడ మనకెందుకు అనేసి మన ఫోన్ కూడా ఎత్తకుండా మన నెంబరే బ్లాక్ చేసి పెట్టుకునే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇంకెలాంటి అవకాశం ఉండదు. మనకుండే అవకాశం వల్ల మన ఇండియన్ ఎంబసీనే కాబట్టి మనకి ఏది చేసినా మన ఇండియన్ ఎంబసీనే చేయాలి. మనం ఇండియాకి వెళ్ళాలంటే ఇంకా వేరే వాళ్ళ నుంచి ఎవరి నుంచి కాదు కాబట్టి ఖచ్చితంగా మనము మన ఇండియన్ ఎంబసీకి వెళ్ళిపోయి మనకున్న బాధలు మనం అక్కడ చెప్పుకుంటే మనం ఖచ్చితంగా ఇండియాకి అయితే వెళ్ళిపోవచ్చు. ఎవరు కూడా భయపడద్దండి. కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా మేము ఎవరిని కలవాలి, ఎక్కడికి వెళ్ళాలి అని మీకు చాలా డౌట్స్ ఉంటాయి. మీరు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. డైరెక్ట్ ట్యాక్సీ అనేది ఉంటుంది. ట్యాక్సీ వాళ్ళకి ఫోన్ చేశారంటే మన ఇంటి దగ్గర ట్యాక్సీ వచ్చేస్తుంది. ట్యాక్సీలో కూర్చొని ఇండియన్ ఎంబసీకి వెళ్ళండి, నాకు ఇలా ప్రాబ్లం ఉంది, నేను అక్కడ కంప్లైంట్ ఇవ్వాలంటే డైరెక్ట్ వాళ్ళకి తెలుసు కాబట్టి డైరెక్ట్ తీసుకొని పోయేసి అక్కడ మిమ్మల్ని వదిలిపెట్టేస్తారు. మీరు ఎవరు కూడా భయపడాల్సిన అవసరం ఉండదు. అయితే నేను చెప్పేది మీకు అందరికీ ఏమిటంటే సాధ్యమైనంత వరకు ట్రై చేయండి. ఇంట్లో ఎలాగో వచ్చేసాం, రెండు సంవత్సరాల వరకు పని చేసుకుందామనేసి అనుకొని ట్రై చేయండి. అంతకు మీకు సాధ్యం కాకపోతే, ఇంకా టార్చర్ భరించలేకపోతే చేసే పనల్లా ఎంబసీకి వెళ్ళిపోయి మనం కేసు పెట్టడమే. ఇంకా రెండో క్వశ్చన్ వచ్చి మనం ఫింగర్స్ వేసుకోకుండా ఎలా మనం వెళ్ళొచ్చు ఇండియాకి అనేది కూడా చెప్తా చూడండి. మీకు మీరు కువైట్ ఇంట్లో నుంచి కానీ కంపెనీలో నుంచి కానీ పారిపోయి ఎంబసీకి వెళ్ళిపోయారంటే డైరెక్ట్ అంటే మీరు ఎక్కడ బయట ఉండకుండా, చాలామంది ఏం చేస్తారంటే కువైట్ ఇంట్లో నుంచి పారిపోతేనే బయట వెళ్ళిపోయేసి ఇంకెలాగో మనం పారిపోయినాం, మనం ఎలాగో ఇండియాకి వెళ్ళాలంటే మనకు ఫింగర్సే వేస్తారు కదా, మనం ఉన్న రోజులు పని చేసుకొని పోయేటప్పుడు ఎంబసీకి వెళ్ళి మనం ఫింగర్స్ వేసుకునే పోదాము అనేసి చాలామంది సంవత్సరం, రెండు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు కూడా అకామ లేకుండానే ఇక్కడ బయట పని చేసుకుంటూ ఉంటారు. వాళ్ళు పోయేటప్పుడు ఖచ్చితంగా ఫింగర్స్ వేసి మనల్ని ఇండియాకి అయితే పంపిస్తారు. మీకు ఫింగర్స్ పడకుండా మీరు ఇండియాకి వెళ్ళాలంటే మనము ఇంట్లో నుంచి కాలు బయట పెడతానే డైరెక్ట్ మన ఇండియన్ ఎంబసీకి వెళ్ళిపోయేసి ఫస్ట్ మనమే కువైట్ వాళ్ళపైన కేసు పెట్టేయాలి. అంటే కువైట్ వాళ్ళు పెట్టక ముందే మన కేసే ముందు ఫైల్ అయ్యింది అనుకోండి. ఇప్పుడు మనం ఇంట్లో నుంచి పారిపోతానే కువైట్ వాళ్ళు ఏం చేస్తారు, మన పైన కేసు వేస్తారు. మా ఇంట్లో వ్యక్తి, మా ఇంట్లో పని మనిషి, మా ఇంట్లో డ్రైవరు ఇంట్లో నుంచి పారిపోయినాడు అనేసి కేసు పెడతారు. వాళ్ళు కేసు పెట్టక ముందే మనం కేసు పెట్టాలి వాళ్ళపైన. ఫస్ట్ మనం కేసు పెట్టామంటే మన కేసు అనేది ఫైల్ అయ్యిందంటే మనం ఫింగర్స్ వేసుకోకుండానే మనము కువైట్ నుంచి ఇండియాకి అయితే వెళ్ళిపోవచ్చు. మన దగ్గర పాస్పోర్ట్ లేకపోయినా కానీ మనం వైట్ పాస్పోర్ట్ చేయించుకొని కూడా ఫింగర్స్ వేసుకోకుండా ఇండియాకైతే వెళ్ళొచ్చు. ఇది ఎలా అని మీరు అడగచ్చు. నాకు తెలిసిన వ్యక్తి, మా ఊరు పక్క ఊరు వ్యక్తి, ఒక వ్యక్తి ఫింగర్స్ పడకుండానే ఇండియాకి అయితే వెళ్ళిపోయాడు. అతను ఒక సూన్ వీసా పైన వచ్చాడు. ఒక హోటల్లో పని చేస్తున్నారు, అంటే మిక్చరు ఇవి చేస్తారు కదా, స్వీట్ అంగిట్లో పని చేస్తున్నాడు. అక్కడ టార్చర్ భరించలేక డైరెక్ట్ పారిపోయి ఎంబసీకి వెళ్ళి కేసు పెట్టాడు. కేసు పెడితే వాళ్ళు ఫోన్ చేశారు. ఫోన్ చేసి అతను రాలేదు. అతనికి ఎవరైతే వీసా ఇచ్చి ఉంటాడో అతనైతే రాలేదు. రానప్పుడు వాళ్ళు కేసు ఫైల్ చేసి కోర్టుకైతే పంపించారు, లేబర్ కోర్టుకు. కోర్టులో మూడు వాయిదాలు అయితే వేశారు. ఆ మూడు వాయిదాలకు కూడా వీసా ఇచ్చిన వ్యక్తి అక్కడికి వెళ్ళలేదు. వెళ్ళలేదు కాబట్టి ఆ కోర్టు వాళ్ళు ఏమని చెప్పారు, మీరు ఇంకా ఇండియాకి వెళ్ళిపోండి, మీకు ఫింగర్స్ వేసుకోకుండానే మీరు ఇండియాకి వెళ్ళొచ్చని పేపర్ రాసి ఇచ్చారు. ఆ పేపర్ ద్వారా అతను ఇండియన్ ఎంబసీలో పాస్పోర్ట్ చేయించుకొని, పాస్పోర్ట్ కూడా ఎంత అయింది, ఓన్లీ రెండే రెండు దినార్లు అయింది. మొత్తం పద్దెనిమిది దినార్లు ఏమో ఖర్చు వచ్చింది మన ఇండియన్ ఎంబసీలో. పద్దెనిమిది దినాలు ఖర్చు పెట్టి మొత్తం ప్రాసెస్ అంతా చేసుకొని అతను నచ్చిన ఫ్లైట్ బుక్ చేసుకొని ఇండియాకైతే వెళ్ళిపోయాడు. అదే మీరు బయట పారిపోయి ఆరు నెలలు, సంవత్సరము, రెండేళ్ళు చేసుకొని మీరు వెళ్ళాలనుకుంటే మాత్రం మీకు ఖర్చు వచ్చి దగ్గర దగ్గర డెబ్బై ఎనభై వేలు ఖర్చు వస్తుంది. ఎందుకంటే సపరేట్ టికెట్ ఉంటుంది దానికి. పారిపోయి ఫింగర్స్ వేసుకొని పోయే వాళ్ళకు ఏ ఫ్లైట్ అంటే ఆ ఫ్లైట్ వెళ్ళలేరు. అప్పుడు అప్పుడే బుక్ చేసుకోవాలి కాబట్టి అవి రేట్లు కూడా ఎక్కువ ఉంటాయి. నూట యాభై దినార్లు, నూట ఇరవై దినార్లు ఆ విధంగా ఉంటాయి. నలభై వేలు, ముప్పై వేలు, యాభై వేలు కూడా ఉంటుంది ఒక్కోసారి ఒక్కొక్క టైంలో టికెట్. అంత డబ్బులు పెట్టి మనము టికెట్ తీసుకోవాలి. అదే మామూలుగా మాలాంటి వాళ్ళని ఇండియాకి వెళ్ళాలంటే పదివేలు, పదహైదు వేలు, ఇరవై వేలు పెట్టైనా మేము వెళ్ళిపోవచ్చు. పారిపోయిన వాళ్ళు ఫింగర్స్ చేసుకొని వెళ్ళే వాళ్ళకి మాత్రం ఫ్లైట్ టికెట్స్ ఫ్లైట్ టికెట్ కూడా రేట్ ఎక్కువ ఉంటుంది. మీకు అందరికీ నేను చెప్పేది ఏమిటంటే, మీకు ఒకవేళ ఇబ్బంది ఉంటే కంపెనీలో అయినా ఇంట్లోకైనా కానీ మీరు ఇంక ఇక్కడ అక్కడ ఆగద్దండి. వీళ్ళ రూమ్లో కొన్ని రోజులు, వాళ్ళ రూమ్లో కొన్ని రోజులు ఎక్కడ ఉండకుండా చక్కగా ఎంబసీకి వెళ్ళి ఫస్ట్ కేసు పెట్టేసి తర్వాత మీరు మీకు తెలిసిన వ్యక్తుల రూమాల్లోకి వెళ్ళండి. ఆ కేసు ఫైల్ చేస్తారు. అప్పుడు మీరు మీ సేటు కంటే మీరు మీరు ఇంట్లో పని చేస్తున్నారు కదా, ఆ ఇంట్లో వాళ్ళకంటే మీరే ముందు కేసు పెట్టేసి ఉంటారు కాబట్టి మీ కేసే చెల్లుతుంది, వాళ్ళ కేసు చెల్లదు. అప్పుడు వాళ్ళను కూడా పిలిపిస్తారు కోర్టులో, వాళ్ళను కూడా విచారించడానికి పిలిపిస్తారు. ఎందుకు ఇతను పారిపోయాడు, ఏం తప్పు చేశాడని అతను వాళ్ళని పిలిపించి అడుగుతారు కోర్టులో. అడిగి అతను వచ్చి జవాబు చెప్తే ప్రాబ్లం లేదు. జవాబు చెప్పి మీకున్న ప్రాబ్లమ్స్ మీరు చెప్తారు, అతనుకున్న ప్రాబ్లమ్స్ అతను చెప్తారు. మీకు నచ్చలేదు కాబట్టి మీ పాస్పోర్ట్ ఇప్పించేస్తారు, మనం ఇండియాకి వెళ్ళిపోవచ్చు. అతను రాకపోతే మాత్రం ఫింగర్స్ వేసుకోకుండా కూడా మనం ఇండియాకి అయితే వెళ్ళొచ్చు. అయితే మీరు డైరెక్ట్ ఎంబసీకి వెళ్ళాలి, ఇక్కడ అక్కడ ఉండకుండా ఫస్ట్ మనం మన ఎంబసీకి వెళ్ళి కేసు అయితే పెట్టాలి. ఓకేనా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి వీడియో అర్థమైంది అనుకుంటా. మీకు ఇంకా ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి, నేను మళ్ళీ ఇంకొక వీడియో అయితే చేస్తాను. కువైట్కి ఎవరైతే కొత్తగా వస్తున్నారో, కొత్తగా వచ్చి ఉంటారో వాళ్ళు మాత్రం ఈ వీడియోని చూడండి, మీకు కొద్దిగా అవగాహన అనేది వస్తుంది. బయట సొంతంగా వీసాలు తీసుకొని వచ్చిన వాళ్ళకైతే ఎలాంటి ఇబ్బంది ఉండదు, వాళ్ళేం భయపడాల్సిన పని లేదు. వాళ్ళు ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇండియాకి వెళ్ళొచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు రావచ్చు కాబట్టి, ఎందుకంటే వాళ్ళ చేతిలోనే పాస్పోర్ట్ ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా వెళ్ళిపోవచ్చు. అదే మన కంపెనీలో కానీ ఇంట్లో కానీ పనిచేయడానికి వచ్చి మన చేతిలో పాస్పోర్ట్ ఉండదు కాబట్టి మనం ఎప్పుడు పడితే అప్పుడు ఇండియాకి అయితే వెళ్ళలేం కాబట్టి ఇలాంటి ఇబ్బందులు అయితే ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందరికీ బాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. జై హింద్.